ఆడబిడ్డ కంటే గౌరవం గీదండి. కేసీఆర్ నేను చెప్పినా కదా, కేసీఆర్ అనే వ్యక్తి దిల్దార్ మనిషి. తనకు కల్మషం ఉండదు, డబ్బు మీద ఆశ ఉండదు, ప్రజల మీద ప్రేమ ఉంటుంది, అభివృద్ధి మీద ఆరాటం ఉంటుంది, ఎట్లనైనా తెలంగాణను కాపాడుకోవాలని ఉంటుంది. ఇప్పుడు ఎవరైనా ఒక రైతు ఉదాహరణకు తీసుకుందాం, పంట విత్తనాలు విత్తిన కానుండి పంట సాగు చేసి పంట ఎదుగుదలకొచ్చి పంట దిగుమతి చేసుకో పంటను పండించి ఆ పక్కన ఓ రాశి పోషో దాన్ని కళ్ళంలో పెట్టో లేదా మార్కెట్ యార్డుకు తీసుకుపోతే వాన కొడతనో లేదా ఇతరత్ర పరిస్థితుల వల్ల విపత్తు సంభవిస్తే అది కొట్టుకపోవడమో తడవడమో లేకపోతే మొలకెత్తడమో ఇంకేదైనా జరిగితే ఆ బాధ రైతుకే తెలుస్తుంది. ఎందుకంటే ఆ పంట పండించడానికి ఆ రైతు పడ్డ బాధ వెదేంది అనేది రైతుకు మాత్రమే తెలుస్తుంది, మరెవరికి కూడా తెలియదు. ఎందుకంటే కష్టం తనకు తెలుసు, బాధ తనకు తెలుసు, కష్ట నష్టాలు ఎదురొడ్డి ఆ పంటను దక్కేయడానికి తాను ఎన్ని ఆపసోపాలు పడ్డాడో తనకు మాత్రమే తెలుస్తుంది. అట్లనే ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి కేసుల పాలైపోయి ఆమరణ నిరాహార దీక్ష చేసి లాఠీ దెబ్బలు పడి ధర్నాలు చేసి నిరసనలు వ్యక్తం చేసి సభలు పెట్టి సమావేశాలు చేసి సైకిల్ ర్యాలీ చేసి పాదయాత్రలు చేసి అడుగడుగున అనేక అభద్రతా భావంతో బతికి ఉంటామో లేదో తెలియదు, ఆంధ్ర పెత్తందారి వ్యవస్థ ఏం చేస్తుందో తెలియదు, ఎట్లా ఎవరిని ప్రాణం తీస్తుందో తెలియదు, ఏ మాఫియా ఏం చేస్తుందో తెలియదు, అలాంటి అన్ని పరిస్థితులను ఎదుర్కొని తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చి అభివృద్ధి చేస్తే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో బంగారం లాంటి పల్లెంలో పెడితే మన చేతిలో దుబ్బ పోస్తున్న పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ మీద కేసీఆర్కు ప్రేమ ఉంటుంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని తేవడానికి, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చడానికి ఆయన పడ్డ కష్టం అంతే. రైతు తన పంట పండించడానికి ఎన్ని కష్టాలు, ప్రకృతితోని పోరాటం చేస్తాడు, చీడ పీడలతోని పోరాటం చేస్తాడు, కూలీలతోని పోరాటం చేస్తాడు, పైసల ఆర్థిక మాధ్యం అంటే పెట్టుబడికి అనేక రకాల పోరాటం, అన్ని రకాలుగా పోరాటం చేస్తాడు. గట్లనే గీ తెలంగాణ రాష్ట్రానికి గీ బక్క పలసని మనిషి అనేక రకాలుగా కూడా ఇబ్బంది పడ్డాడు, పోరాటం చేసిండు, అల్టిమేట్గా తెలంగాణ తెచ్చిండు, అభివృద్ధి కూడా చేసిండు. చెయ్యలే అనడానికి కూడా ఇక్కడ లేదు. కానీ ఆగమైపోతున్న తెలంగాణను చూసి బాధపడుతుండే. ఇవాళ కుక్కలు చింపిన ఇస్తారాకు అవుతుందని కన్నీళ్లు పెడుతున్నాడు కేసీఆర్. ఇది ఫ్యాక్ట్. ఇది ఎవరు ఏమన్నా అనుకోండి. ఏదైనా ఒక పార్టీ, ఇప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ మాగంటి కేసీఆర్ ప్లేస్లో ఉంటే ఆ మాగంటి కుటుంబానికి మాగంటి సునీత టికెట్ ఇవ్వకపోయి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేది. కానీ కేసీఆర్ అట్లా కాదు. డబ్బు మీద ప్రేమ లేదు, రాజకీయం అంటే అదేంది, పదవుల మీద వ్యామోహం లేదు. ఎట్లా అంటే ఒక గడ్డి పరక లెక్క తీసేసిండు పదవులను. మనకు కావాల్సింది తెలంగాణ అభివృద్ధి, తెలంగాణ ప్రాంత ప్రజలను గెలిపించాలి, ఎట్లనైనా చేసి అనే కోణంలో ఆయన పనిచేసిండబ్బా.
మీరు ఈరోజు కాదు, తెలంగాణ అభివృద్ధి అనేది ఇప్పటి వరకే చాలా వరకు కేసీఆర్ ఉంటే బాగుంటుందని నిరుద్యోగులు, కేసీఆర్ ఉంటే బాగుంటుందని రైతులు, కేసీఆర్ ఉంటే బాగుంటుందని ఆటో డ్రైవర్లు, కేసీఆర్ ఉంటే బాగుంటుందని కార్మికులు, కేసీఆర్ ఉంటే బాగుంటుందని రాజకీయ నేతలు, ఈ విలువ అనేది ఇప్పుడిప్పుడు తెలిసి వస్తుంది. కానీ భవిష్యత్తులో చాలా దారుణంగా తెలిసి వస్తుంది. నేను చెప్తున్నా కదా, కాళేశ్వరం అనేది దాని విలువ ఏంది, తన గొప్పతనం ఏందని మండు టెండర్లలో కూడా నీళ్ల కోసం దప్పిక కోసం ఆరాట పడతా ఉంటే నీళ్ళు వచ్చి మన పాదాల దగ్గర ఉంటే మనకు విలువ తెలుస్తుంది. పంట ఎండిపోతూ ఉంటే ఆ పంటకు నీళ్లు లేక బాయిల బోర్లన్నీ అడగంటిపోతా అంటే ఎక్కడ నీళ్లు దొరకకపోతే కెనాల్ కాలువల పాయింట్ నీళ్ళు వస్తా ఉంటే ఆ నీళ్లను పంట వారేస్తే ఆ పంట ఎట్లా ఊపిరి వేచుకుంటుందో, రైతు కళ్ళల్లో ఎంత ఆనందం కనబడుతుందో, అట్లనే కేసీఆర్ విలువ అనేది కూడా మనకు ఫ్యూచర్లో ఖచ్చితంగా తెలుస్తుంది. నిజంగా చెప్తున్నా, ఈరోజు తెలంగాణ రాష్ట్రం అనేది కొంతమంది 20 మంది ఆంధ్ర పెట్టుబడిదారి వ్యవస్థ చేతిలో వెళ్ళిపోయింది. మాగంటి సునీతకు బీఫామ్ అందజేత 40 లక్షల చెక్కు ఇచ్చిన కేసీఆర్ ఇవాళ సునీత తొలి నామినేషన్, ఈ నెల 19న భారీ ర్యాలీతో రెండో సెట్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. 40 లక్షల చెక్కునిచ్చి ఆడబిడ్డను ఆశీర్వదించి నేనున్నా మీ కుటుంబానికి అని భరోసా ఇచ్చి ఏ కష్టం వచ్చినా బీఆర్ఎస్ పార్టీ అనే కుటుంబం ఉన్నది, ఇక్కడ ktr ఉంటాడు, కేసీఆర్ ఉంటాడు, హరీష్ రావు ఉంటాడు, పార్టీ కార్యకర్తలు ఉంటారు అనే భరోసా ఇచ్చి ఆశీర్వదించి పంపించాడు. అదే కాంగ్రెస్ పార్టీలో రివర్స్ అభ్యర్థులే అటు పంపాలి అనే ఒక ఆరోపణ కూడా ఉన్నది. అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. ఇక దాంతోపాటుగా నిన్న మంత్రులందరూ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టిళ్ళు. వాళ్ళు ఎట్లా మాట్లాడేది తెలుసా? ఇంకా అగ్గి మీద గుగ్గిలం అయిపోయిళ్ళు. ఎందుకు అంటే మంత్రుల మాటలతోని, మంత్రుల మాట్లాడిన తీరును చూస్తే తెలంగాణ సమాజమే చీకొడుతుంది. అది అందరికీ తెలిసిన విషయం. ఒకసారి చూడు. మానవత్వం లేదా మనుషుల్లా ప్రవర్తించండి, భర్త చనిపోయి బాధపడితే డ్రామానా, ఆడబిడ్డ ఏడుస్తే అవమానిస్తారా? మాగంటి సునీతపై మంత్రులు చేసిన అనుచిత వ్యాఖ్యలపై బీఆర్ఎస్ నేతల ఆగ్రహం, మంత్రులు క్షమాపణ చెప్పాలని డిమాండ్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇది శ్రీనివాస్ గౌడ్, వినయ్ భాస్కరు, దాంతో పాటుగా రవి, చాలామంది కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అరే గింత దారుణమా, అసలు మనుషులు లెక్క మాట్లాడుతున్నారా అని బీఆర్ఎస్ వాళ్ళు మండిపడ్డ పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనందరం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, మంత్రి అరే గ్రామీణ స్థాయిలో ఉన్న ward member, sarpanch, MPTC, ZPTC, ZP chairperson, MLC, MP, MLA ఎవరైనా కానీ పదవిలో రాకముందుకు ఏం మాట్లాడినా చెల్లుతుంది భయ్. ఇప్పుడు ఇదే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి ఉన్నాడు. ఏ పదవి లేకుండా కొండారెడ్డిపల్లెనో కొడంగల్ నియోజకవర్గంలో ఛాయకోట్ కన్నో టిఫిన్ సెంటర్ కన్నో ఏం మాట్లాడినా చెల్లుతుంది. కానీ సీఎం సీట్లో కూర్చొని మాట్లాడితే చెల్లదు కదా. మరి మంత్రులు అనే వ్యక్తులు మాట్లాడే భాష ఏంది? ఇది నిజంగా బాధాకరమైన విషయం, హృదయ విదారకమైన సంఘటన అంటారు చూడు, అలాంటిది. నిజంగా తెలంగాణలో ఒక చీకటి రోజు. దాన్ని అభివర్ణించడానికో లేదా దాన్ని ఇంకో మాట చెప్పడానికో కాదు, చాలా బాధాకరమైన విషయం. ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ఈ అంశాన్ని చూస్తే చాలా వరకు కూడా భయమేస్తుంది, బాధేస్తుంది. అయ్యో ఇదా తెలంగాణ? తెలంగాణ ఆడబిడ్డలకు ఎంత గౌరవం ఇచ్చినాం? కేసీఆర్ ప్రభుత్వంలో ఆడబిడ్డ జోలికత్తే ఎన్కౌంటర్లు చేసిన ఘటన ఈరోజు ఎలాంటి పరిస్థితి? నిజంగా కూడా మంత్రి స్థాయిలో ఉండే మాటలకు నిజంగా నేను కూడా ఒక మాటలో చెప్పాలంటే దాన్ని తీవ్ర స్థాయిలో ఖండించాలి, చాలా భయంకరంగా ఖండించాలి. ఒక రకంగా అడిగితే మంత్రులందరూ కూడా మంత్రులు ఇద్దరు రాజీనామా చేయాలి. అరే అసలు మీరు గతంలో చూడండి, బహుశా ఇక్కడ కార్పొరేటర్ ఎన్నికలు అనుకుంటా హైదరాబాద్లోనే, కార్పొరేటర్ చనిపోతాడు. చనిపోతే ఆ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయలే. ఆ కుటుంబ పరిస్థితి కానీ బీఆర్ఎస్ పార్టీకి ఉన్న మంచి ఆలోచన కావచ్చు, మంచి ఉద్దేశం కావచ్చు, మరే ఇతర అయినా కూడా అక్కడ ఏం చెప్పిండ్రు అంటే ఆ స్థానాన్ని వాళ్ళకే అప్పచెప్పండి అని చెప్పారు. అది కదా గొప్ప మనస్సు. ఇలా మాగంటి గోపీనాథ్ చనిపోవడం, గ్రహాలు అనుకూలించినాయి, ఆర్టిస్టులు గివా మాటలు మాట్లాడేది. పదవులు రాగానే ఎన్ని రోజులు ఉంటాయండి అది? మహా అంటే ఇంకో 2 ఏళ్ళు ఉంటారు కావచ్చు. తర్వాత ఈ తెలంగాణలో ఇప్పటి వరకు నాకు తెలిసి దాదాపు ఈయన 21 25 ముఖ్యమంత్రి అనుకుంటా బహుశా అంచనా ప్రకారం. ఎంతమంది ముఖ్యమంత్రులు రాలే, ఎంతమంది మంత్రులను చూడలే, ఇవాళ వాళ్ళ చరిత్ర ఏంది? ఆయన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన పేరేం పేరు ఉండే లగడపాటి రాజగోపాల్ రెడ్డి ఉన్ను నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. ఓ మా తెలంగాణ మీద అగ్గి మీద గుగ్గిలం, పొద్దుగా లేతే ఏదో నిప్పు మీద ఉప్పేత చిట చిటా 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 అని భగ భగ భగమని మండినట్టు అసెంబ్లీలో ఈటల రాజేందర్ మీకు ఒక్క రూపాయి కూడా ఇయ్య, ఏం చేసుకుంటూ చేసుకో, తెలంగాణ వస్తే మావోయిస్టు ప్రభావం ఏర్పడుతుంది, మీకు కరెంట్ ఉండదు, చీకటి అవుతుందని పెద్ద ముచ్చట్లు చెప్పారు. అభివృద్ధిని చూసిన తర్వాత ఆ అభివృద్ధికి కళ్ళు బైర్లు గమ్మిపోతున్నాయి. వీళ్ళది ఎన్ని రోజులు వీళ్ళు మాట్లాడుతున్నా ఎన్ని రోజులు ఉంటారు వీళ్ళు? ఇంకో 2 ఏళ్ళు 2 సంవత్సరాల తర్వాత వాళ్ళు కుక్కలను కూడా దేకరు, కుక్కలు కూడా దేకేయాలి. రాబోయే జనరేషన్, వస్తున్న జనరేషన్ చాలా టెక్నాలజీని ఉపయోగిస్తున్నది. భవిష్యత్తులో డబ్బే లేదా ఇంకేదో అంటే కుదరదు. భవిష్యత్తులో రానున్న ఎన్నికలలో మాఫియాలు, డబ్బులు ఏది పనిచేయ. జనరేషన్ మారుతుంది, ఆలోచనలు మారుతున్నాయి, వ్యవస్థలు మారుతున్నది, టెక్నాలజీ మారుతున్నది. ఇంకేముంటుంది? ఇంకెన్ని రోజులు ఉంటుంది? ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించండి.